నమస్తే. మన రాష్ట్రంలో జస్ట్ మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి పార్టీ ఘన విజయం సాధించింది. కూటమి పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో చరిత్ర సృష్టించింది అని అందరూ గొప్పలు చెప్పుకుంటూ వచ్చారు. సో గొప్పలు చెప్పుకుంటూ వచ్చిన సమయంలోనే చరిత్ర సృష్టించింది అని చెప్పుకుంటున్న మాటని నిలబెట్టుకోవాలి కదా. కానీ కూటమి పార్టీ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే అటర్ ఫ్లాప్ అయిపోయింది. కూటమి పార్టీ మీద రాష్ట్ర వ్యాప్తంగా విపరీతంగా ఒక వ్యతిరేకత పెరిగింది అని మనందరం క్లియర్ కట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన కళ్ళ ముందు క్లియర్ కట్గా కనిపిస్తుంది. రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఏ జిల్లా అయినా సరే పవన్ కళ్యాణ్ గారిని అడ్డుకుంటున్నారు. లోకేష్ గారు ఎక్కడ మీటింగ్ పెట్టినా సరే ఆ మీటింగ్లో ఉన్న ప్రజలందరూ లోకేష్ గారిని ప్రశ్నిస్తున్నారు. మరి ముఖ్యంగా చంద్రబాబు గారు ఏ జిల్లాలో అయినా సరే ఒక స్పెషల్ ఫ్లైట్ వేసుకునో లేదా హెలికాప్టర్ వేసుకుని పర్యటించినప్పుడు ఆ జిల్లాలో అడుగుపెట్టిన వెంటనే చంద్రబాబు గారిని ఇమీడియట్గా మాకు పథకాలు రావడం లేదు, మా నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, కింద స్థాయిలో ఉన్న నాయకులు కూడా మా సమస్యలు ఎవరు కూడా వినడం లేదని చెప్పి ప్రజలందరూ కూటమి పార్టీని వ్యతిరేకిస్తున్నారు అని మనందరికీ అర్థమైపోయింది ఒక మాట చెప్పాలంటే. సో చంద్రబాబు గారు కూడా తెలుసు, లోకేష్ గారు తెలుసు, పవన్ కళ్యాణ్ గారు తెలుసు. అదే చంద్రబాబు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, హుటాహుటిన మొత్తం ఎమ్మెల్యేలు రాండి అని పిలిచాడు. సో ఎమ్మెల్యేలు మొత్తం అక్కడికి వెళ్ళిపోయారు. ఎమ్మెల్యేల మీద ఏ జిల్లాలో ఏ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉందో చంద్రబాబు గారు టేబుల్ మీదకి వెళ్ళిపోవడం జరిగింది. సో వెళ్ళిపోయినాక కొంతమంది ఎమ్మెల్యేలకు మటుకి చంద్రబాబు గారు చాలా సీరియస్గా క్లాస్ బీకాడు అని కొంతమంది చెప్పుకుంటూ వచ్చారు. కొంతమంది ఎమ్మెల్యేలకైతే బాగా వార్నింగ్ ఇచ్చేశాడు. మరి కొంతమంది ఎమ్మెల్యేలకైతే ఈసారి జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో మీకు టికెట్ రాదు, టికెట్ ఇవ్వనని చెప్పి క్లియర్ కట్గా చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. సో కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యేల మటుకి ఎవ్వరు కూడా వాళ్ళ మాట వినట్ల. ఎందుకంటే మీ పార్టీలో మేము ఉన్నాం, మీ పార్టీ మీద మాకు నమ్మకం ఉంది, మీ పార్టీ సిద్ధాంతాలు మేము పాటిస్తున్నాం, కానీ పార్టీలో కొన్ని రూల్స్ మీరు చెబుతున్నారు బాగానే ఉంది, ఆ రూల్స్ మేము ఎంతవరకు పాటించాలో అంతవరకు పాటించగలం, అంతకు మించి మేము ఎక్కువ పాటించలేమని చెప్పి కొంతమంది చంద్రబాబు గారి దృష్టి తీసుకెళ్ళడం జరిగిపోయింది. సో ఈ తరుణంలో చంద్రబాబు గారు ఎవరైతే కూటమి పార్టీ ఎమ్మెల్యేలు అడ్డం తిరుగుతున్నారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక నిఘా పెట్టాడు. ఎలా అంటే జిల్లాలో ఉన్న ఎంపీలకి కొన్ని బాధ్యతలు అప్పించాడు అప్పగించాడు. ఎందుకంటే ఆ ఎంపీలు ఆ జిల్లా మొత్తం ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు అప్డేట్ మొత్తం చంద్రబాబు గారి దృష్టి తీసుకోవాలి. సో ఇప్పుడు నుంచి ఏ ఎమ్మెల్యే సరే అన్యాయంగా అక్రమంగా అవినీతి చేసి పది రూపాయలు సంపాదించుకుంటున్నా, పోనీ ఏ ఎమ్మెల్యే సరే నియోజకవర్గంలో ప్రజలకైనా కార్యకర్తలకైనా అందుబాటులో ఉండకుండా ప్రజా సమస్యలు పట్టించుకోకుండా కేవలం నేను ఎమ్మెల్యే, నేను గర్వంగా ఉంటాను, నా మాట ప్రతి ఒక్కడు వినాలి, నా మాట వినకపోతే మిమ్మల్ని వేరే జిల్లాకి ట్రాన్స్ఫర్ చేస్తా, లేదంటే వేరే నియోజకవర్గానికి సస్ప పంపించేస్తాను అని కొంతమంది ఎమ్మెల్యేలు బెదిరించడం జరుగుతుంది అధికారులు.
ఇలాంటివి కూడా నేరుగా చంద్రబాబు దృష్టికి వెళ్ళిపోతున్నాయి. మరీ ముఖ్యంగా ఎమ్మెల్యేల మటుకి వాళ్ళ ఇష్టం అయిపోయింది. ఇంకా సీనియర్ల మటుకి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మేము చంద్రబాబు గారు మాట విన్నాం, మేమందరూ చంద్రబాబు గారి శిష్యులం, చంద్రబాబు గారి గురించి మాకు గొప్పగా తెలుసు, చంద్రబాబు గారు మమ్మల్ని పూర్తిగా పొగుడుతాడు, చంద్రబాబు గారు మమ్మల్ని ఏం అనడు అని చెప్పి సీనియర్ ఎమ్మెల్యే మటుకి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోవడం జరుగుతుంది. సో ఈ సందర్భంలో ఒకటే నిర్ణయం తీసుకోండి. చంద్రబాబు గారు ఒకటే అన్నాడు, కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేకైనా సరే సీనియర్ ఎమ్మెల్యేకైనా సరే పవర్ తగ్గించాడు అని మనందరికీ అర్థమైపోయింది. ఎందుకంటే ఈ ఎమ్మెల్యేలు కానీ పవర్ కానీ ఎక్కువ ఉంటే వీళ్ళు మాటినరు, కింద స్థాయిలో ఉన్న ప్రజలను కూడా ఎమ్మెల్యేలు పట్టించుకోరు. చంద్రబాబు గారికి కావాల్సింది ఏంది ఇప్పుడు? ప్రజలకు మంచి చేయాలి. ప్రజలు మన మీద నమ్మకం పెట్టుకుని ఓట్లేశారు. అలాంటప్పుడు మన ఎమ్మెల్యేలు చాలా కష్టపడి ప్రజల కోసం పనిచేయాలి, కానీ ఎమ్మెల్యేలు వాళ్ళ స్వార్థం కోసం పని చేస్తున్నారని చెప్పి చంద్రబాబు గారు క్లియర్ కట్గా అర్థమైపోయింది. సో ఈ తరుణంలో ఎమ్మెల్యేలు ఎవరైనా సరే చంద్రబాబు గారు మాట వింటారా? చంద్రబాబు గారు మాట వినరు. ఎందుకంటే రేపైనా ఎల్లుండైనా ఎప్పుడైనా సరే, లేదు నెక్స్ట్ ఇయర్ మహానాడులైనా సరే లోకేష్ గారిని సీఎం కుర్చీలో కూర్చోబెడతారు. సో ఇది మనందరూ తెలుసు. పవన్ కళ్యాణ్ గారు అంటవా ఆయన రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అంటాడు, చంద్రబాబు గారు రెస్ట్ తీసుకొని ఆ సీఎం కుర్చీలోకి లోకేష్ గారు ఎక్కుతారు. చాలామంది ఎమ్మెల్యేలు లోకేష్ గారి దగ్గర ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. లోకేష్ గారి గురించి మనందరూ తెలుసు. ఒక యోగాలో ఉన్న పాదయాత్ర సమయంలో లోకేష్ గారు మంచిగా ఘనస్వాగతం పలికి డబ్బు ఖర్చు పెట్టి క్యాడర్ని బలంగా తయారు చేసిన ఎక్స్ ఎమ్మెల్యేలు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు లోకేష్ గారి మాటలు వినేవాళ్ళు ఉన్నారు. లోకేష్ గారు ఏది చేస్తే అది చేసేవాళ్ళు ఉన్నారు. చంద్రబాబు గారి మాట వాళ్ళు ఎందుకు వింటారు? ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో చంద్రబాబు గారు ఎమ్మెల్యే పవర్ కట్ చేయడం అనేది చాలా మంచి నిర్ణయం. సో పవర్ కట్ చేశారు, బాగానే ఉంది. కానీ ఎమ్మెల్యేలు ప్రజలకు అందుబాటు నుండి నియోజకవర్గంలో సమస్యల్ని ప్రజలకు తీర్చాలి కదా. అదేవిధంగా నియోజకవర్గంలో అభివృద్ధి అనేది చేయాలి కదా. కొన్ని జిల్లాలు చేస్తున్నారు, కొన్ని జిల్లాలు చేయట్లే. కొన్ని జిల్లాల్లో మటుకు ఎమ్మెల్యేల మటుకి విచ్చలవిడిగా జేబు డబ్బు దోసుకుంటా పోతున్నారు. సో వాళ్ళు ఇదేందని ప్రశ్నిస్తే అటాక్, వాళ్ళ మీద కేసులు పెట్టడం, జైలుకు పంపించడం, వాళ్ళని దొరికిన కాడ దొరికినట్టు వాళ్ళ మీద దాడులు చేయడం, ఇవే జరుగుతున్నాయి. సో ఇమీడియట్లీగా సరే చంద్రబాబు గారు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఒక నిఘా పెట్టి ఎమ్మెల్యేల మీద ఇంకా కఠినమైన చర్యలు తీసుకుంటే కూటమి పార్టీకి మంచి రోజులు వస్తాయి. కూటమి పార్టీని మళ్ళీ ప్రజలు స్వాగతిస్తారు, కూటమి పార్టీకి మళ్ళీ ఓట్లు వేస్తారు. లేదు మా వాళ్ళు ఎలాగ ఉంటారు, వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటారు, మీకెందుకు నోరు మూసుకొని చూస్తా ఉన్నానంటే పూర్తి స్థాయిలో కూటమి పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ ఈసారి జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోవడం ఖాయం. దయచేసి కూటమి పార్టీ ఎమ్మెల్యేలు మీరు చేస్తున్న పొరపాట్లని పూర్తి స్థాయిలో సరిదిద్దుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు కూడా మిమ్మల్ని నమ్ముతారు. మళ్ళీ ఈసారి జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో మీకు ఓట్లు వేస్తారు. Thank you.